Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలో 27వ వార్డులో ఈరోజు గడప గడపకు వైఎస్ఆర్ పార్టీ ప్రచారం. గడప గడపకు తిరుగుతూ ఎంఎల్ఏ గణేష్ 27వ వార్డు ఇన్ఛార్జ్ కొణతాల వరలక్ష్మి ఆద్వర్యంలో ఈరోజు గడప గడపకు తిరుగుతూ ఓట్లను అభ్యర్థించిన ఎంఎల్ఏ గణేష్ వైఎస్ఆర్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి మీరు అందరూ తప్పనిసరిగా వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఎంఎల్ఏ గణేష్ కోరారు. రేపు జరగబో ఎన్నికల్లో నర్సీపట్నం నియోజకవర్గంలో 30,000 మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీ గెలవబోతుందని ఈ సందర్భంగా అన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
అమ్మమ్మ బాగుందమ్మ, ఇది బాగుందా?
ముందుకు రా నువ్వు.
అమ్మ తీసుకో.
అల్ల పిల్ల అమ్మాయిలు
వచ్చేయండి, ఇంక లేదు.
అమ్మా తీసుకోమ్మా.
అందరూ బనాలే. ఓకేనమ్మా.
చెప్పాను మొన్న లాస్ట్ కలిసింది కాదు. నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి 27వ వార్డులో మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన వరలక్ష్మి గారి ఆద్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసి పాత్రి గారు, అలాగే మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్స్, పార్టీ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఈ వార్డుకి సంబంధించిన పెద్దలందరూ కూడా మరి పాల్గొన్నారు. మరి ముఖ్యంగా చూస్తున్నాం ఉదయం నుంచి కూడా మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఇంటికి కూడా వెళ్తున్నాం. ప్రతి ఇంటి దగ్గర కూడా అందరూ కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి హారతులు ఇస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే మరి జగనన్న మరి ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా కార్యక్రమం చేశారో దానికి తెలుసు కనుకనే ఈరోజు పెద్ద ఎత్తున మా అందరికి కూడా మరి ఆశీర్వాదాలు అందిస్తున్నారు. మరి చాలా సంతోషంగా ఉంది. ఈ మున్సిపాలిటీలోనే మరి మొన్నటి నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నందుకు నిజంగా మీ ద్వారా వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే చూస్తే ఒక విషయం చెప్పాలి, మీ అందరూ కూడా 2 ప్రోగ్రాంలు పెట్టారు. ఒకటి మహిళా మేలుకొన్న, ఒకటి మహిళల గురించి, రెండోదేమో యువశక్తి అనే 2 ప్రోగ్రాంలు పెట్టారు. ఒక్కసారి ఆ 2 ప్రోగ్రాంల గురించి మీతో మాట్లాడాలి. మరి మహిళా మేలుకొనే కార్యక్రమం సుమారుగా పెద్ద ఎత్తున ఒక 1000 మందితో అక్కడ బలిఘట్టంలో మీటింగ్ చాలా పెద్ద ఎత్తున 1000 మందితో పెట్టారు. అయితే ఒక్కటి అసలు మహిళా మేలుకో అంటే అసలు మహిళలకి మీరు ఏం చేశారని అడుగుతున్నాను. ఇప్పుడున్న అవినీతి అయ్యిన పాత్రని ఒకటి అడుగుతున్నాను. ఆ రోజు 2014 ఎన్నికల్లో మీరేం మాట ఇచ్చారు? డ్వాక్రా మహిళ తాలూకా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తున్నారంటే పాపం డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇక్కడ అవినీతి అయిన పోతే మంత్రి అయిన తర్వాత మీరు ఎంతమందికి డ్వాక్రా రుణాలు బేషరతు మాఫీ చేశారు? బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పి మీరు 1,00,000 రూపాయలని ఒకసారి అన్నారు, తర్వాత 10,000 ఒకసారి అన్నారు, 3,000, 3,000, 4,000 అని చెప్పి మహిళలకు ఇచ్చిన మాట తప్పారు. మీరు మీరా మహిళా మేలుకొనే కార్యక్రమం చేయడం సిగ్గుగా ఉందని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నారు. అలాగే 2014 ఎన్నికల్లో మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తున్నారు. ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చారో ఈ అవినీతి అయిన పద్ధతి చెప్పాలని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నారు. అలాగే ఆడబిడ్డ పుడితే 30,000 రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు. మరి ఎంతమందికి 2014 నుంచి 2019 మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది మహిళలకి 30,000 రూపాయలు ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తుంది. అందుకనే ఈ విధంగా మరి మహిళలందరినీ కూడా మరి మోసం చేశారు కనుకనే మహిళలందరూ కూడా మేల్కొని 2019 ఎన్నికలు మిమ్మల్ని అందరినీ తొక్కేరన్న సంగతి మీ ద్వారా మరి ఇక్కడ అవినీతి అయిన పద్ధతికి చంద్రబాబు కూడా తెలియపరచడం జరుగుతుంది. యువశక్తి ఏదో కార్యక్రమం పెట్టి అది కూడా చాలా భారీ ఎత్తున 1000 మందితో మరి పెద్ద ప్రోగ్రాం చేశారు నిన్న కూడా. అయితే యువకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నాను. ఎందుకంటే ఎన్నికల ముందు 2014 ఎన్నికల ముందు ఏ గోడ కూడా కాలేదు. ప్రతి గోడ కూడా బాబు జాబ్ కావాలంటే బాబు రావాలి, జాబ్ కావాలి. అసలు ఉదయం లేచి చూస్తే ఏ గోడ కాలేదు. పాపం చాలా మంది నిరుద్యోగులు అనుకున్నారంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి పాపం అందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తే, మరి ఈ రోజు ఎక్కడ 2014 నుంచి 2019 వరకు ఎంతమంది ఉద్యోగులు ఇచ్చారని చెబుతున్నాను.
Incoming voice call from RK Ramakrishna.
అయ్యన్న పాత్రని ఒకరికన్నా ఇచ్చారని అడుగుతున్నాను. ఇవ్వకపోతే 2000 రూపాయలు నిరుద్యోగం ఇస్తున్నారు, ఎంతమందికి ఇచ్చారు అంటే ఈ విధంగా నిరుద్యోగుల్ని మరి మోసం చేసిన సంగతి. మరి ఈ విధంగా ఈ రోజు 2014 నుంచి 2019 కూడా నువ్వు చేసిన తర్వాత ఎంతమందికి నిరుద్యోగులు ఆదుకున్నావు, నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరికీ తెలుసు. అందుకనే 2019 ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పారన్న సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే మీ అందరికీ చూడుతుంది ఈ మధ్య మీ అందరూ కూడా మోసపోతారు. ఎందుకంటే మొన్న చూసాం మా అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే అది మొన్న కూడా చెప్పడం జరిగింది. ఒక స్క్వాడ్, ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి మరి అక్కడ కారుకే పరిస్థితి. అంటే ఇలాంటి నమ్ముకుంటే ఈ మరుగు నమ్ముకుంటే మీరు కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి జగనన్న వస్తారు ముఖ్యమంత్రిగా, ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజల ఆశీర్వాదం ఉంటాం. ఈడ ఎలాగా మరి మా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మరుగుజ్జోడు మళ్ళీ ఇక్కడ మన అమలాపురం ఏదది అలిపూడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడికి పోయే పరిస్థితి. ఆయన నమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టేడు ఉంచాడు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా అధికారంలోకి వస్తాం. ఆయన చూసి మీరు విరవీకపోతే మాత్రం మనందరం కూడా కలిసి ఉండే పరిస్థితి. అందుకనే ఇక్కడున్న ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరినీ కోరుతాను, ఈ మరుగుజ్జోడు నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపడతాను. ఇంకోటి ఏదైతే ఈరోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ 67 సంవత్సరాలు వస్తే ఇదే చివరి అవకాశం. మళ్ళీ మొన్న కూడా చెప్పాను, 2014లో ఇదే అన్నాడు, మరి నిజంగా అవకాశం ఇచ్చారు. మళ్ళీ 2019లో అన్నారు, ప్రజలందరూ కూడా 2014లో చివరి అవకాశం ఉన్నాడు, మళ్ళీ చేస్తాడు అని చెప్పి తిరస్కరించారు. మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా ఇదే అంటున్నాడు. ఒక్కటే మీ ద్వారా అడుగుతున్నాను, ఈ అవినీతి అయ్యన్న పాత్రుడు 67 సంవత్సరాలు వస్తే నాకు ఎందుకు అంటాడు. మరి నీ పదవి వచ్చిన తర్వాత పొరపాటు నువ్వు గెలిస్తే ఏం చేస్తాను? నువ్వేం చేస్తావు అంటే పొరపాటు నువ్వు గెలిస్తే నీ కొడుకు మరుగుజ్జోడు కాబట్టి చెప్తావు. ఆ మరుగుజ్జోడు నరరూప రాక్షసుడిగా పాలన ఉంటుంది. అందుకనే ఈ మున్సిపాలిటీ ప్రజలు కనుక నియోజక ప్రజలు కూడా ముఖ్యంగా నర్సీపట్నం ఉన్న మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వరకు కూడా టీచర్స్, లాయర్లు కానీ డాక్టర్లు అందరూ ఆలోచించండి. అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు నరరూప రాక్షసుడు, ఆడి తాలూకు బిహేవియర్ చూడండి. రేపు పొరపాటున అయ్యన్న పాత్రుడు గెలిస్తే అయ్యన్న పాత్రుడు పనిచేయడు, వాళ్ళ మరుగుజ్జోడే మరి నరరూప రాక్షసులు పాలిస్తారు. కనుక దయచేసి మీ అందరూ కూడా ఆలోచించేసి రేపు రాబోయే రోజుల్లో మరి జగనన్న ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలతో 30,000 పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి మీతో తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకుంటున్నాను.